నమస్తే అండి, నేను Rajak. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏదంటే స్టాండప్ కమెడియన్లు కూడా కామెడీ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతికి సంబంధించినటువంటి ఐకానిక్ బ్రిడ్జ్ల డిజైన్లకి సంబంధించి, సిఆర్డిఏ బిల్డింగ్కి సంబంధించినటువంటి డిజైన్లకి సంబంధించి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఎంత మార్పు విత్ ఇన్ 1 ఇయర్లో, అధికారంలోకి వచ్చిన 1 ఇయర్లో, 1 ఇయర్ బ్యాక్ స్టాండప్ కమెడియన్లు మన రాష్ట్రాన్ని ఉద్దేశించి కామెడీ చేసేవాళ్ళు, క్యాపిటల్ ఏనా స్మాల్ ఏనా అంటూ చేసేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే అమరావతిలో చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఇంకొక బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఇటీవల ఒక గొల్లపూడి నుంచి డైరెక్ట్గా అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గరికి వెళ్ళే విధంగా ఒక వేసినారు కదా, అది వెస్ట్ బైపాసా ఈస్ట్ బైపాస్ అనుకుంటా వేసినారు కదా, ఈస్ట్ బైపాస్ కలుస్తుంది కదా. అయితే ఏంటంటే ఇప్పుడు దాని పక్కన ఇంకొక బ్రిడ్జ్ అయితే అయిపోతున్నారు అనమాట. దానికి సంబంధించి ఆ ఐకానిక్ బ్రిడ్జ్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఒక పోల్ పెట్టడమే జరిగింది. సో నాకు దాంట్లో థర్డ్ ఆప్షన్ అయితే బాగా నచ్చింది అన్నమాట. వెబ్సైట్ వచ్చేసి crda.ap.gov.in అనమాట. సో దాన్ని వెళ్తే కనుక అక్కడ మీకు 4 ఫోటోలు కనిపిస్తాయి. దాంట్లో మీకు నచ్చింది 3 వచ్చేసి ఏంటంటే, 2 వచ్చేసి ఏంటంటే మన కూచిపూడికి సంబంధించినటువంటి భంగిమలు, అదేవిధంగా ఒకటి వచ్చేసి క్యాపిటల్ ఏ, ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట. కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి, బట్ నాకు దాంట్లో థర్డ్ రెడ్ కలర్ ఏదైతే ఉందో అది బాగా నచ్చింది. అయితే ఏంటంటే మీరు దీంట్లో వేయాలనుకుంటే ఇది వచ్చేసి అమరావతిలో రాయపాడు నుంచి ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ 4 ఆప్షన్స్లో మీకు నచ్చింది వేసేయచ్చు. కానీ ఏంటంటే మీ పేరును దాని పక్కన మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఆ క్యాప్చా ఉంటుంది, మీకు ఏదైతే దాని మీద క్లిక్ చేసి ఆ క్యాప్చా ఎంటర్ చేసి ఆ నెంబర్స్ ఏదైతే ఉంటాయో, సో లేదంటే కనుక క్యాప్చా కోడ్ ఉంటుంది, ఎంటర్ చేసేసి సబ్మిట్ కొడితే కనుక అది ఆటోమేటిక్గా సబ్మిట్ అవుతుంది అన్నమాట. సో మీకు నచ్చిన ఏదైతే ఉంటుందో ఆ బ్రిడ్జ్ వేయండి, బాగానే ఉంటుంది. ఏ అయితే ఇప్పుడు కనిపిస్తాయా, ఇదొకటి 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 1 2, ఇది బాగుంది అన్నమాట నాకు ఇదొకటి. సో ఇలా అనమాట, మీకు నచ్చింది ట్రై చేయండి.